హుషారుగా ఉన్నారు? హుషారుగా ఉన్నవారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పకూడదా? ఇంతేనా మీ సంతోషం? ఇంత ఇంతకంటే ఎక్కువ చెప్పలేరా? మీకున్న ధైర్యం ఇంతే, మీకున్న విశ్వాసం ఇంతేనేమో, అందుకోసమే ఇంతకంటే ఎక్కువ చెప్పలేకపోతున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. పక్క వాళ్ళతో చేపట్టుకొని చెప్పండి, ఏమని చెప్తారు? భయపడకు. ఆ, ఎందుకు భయపడద్దన్నారు? భయపడకు, ఆ, తప్పకుండా నీ పరిస్థితి మారుతుంది. చెప్పారా? ఏం చెప్పారు? భయపడకు, తప్పకుండా నీ స్థితి మారిపోద్ది, నీ పరిస్థితి మారుతుంది, నీ బలహీనత మారుతుంది, నీ సమస్య తీరుతుంది, నీ ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. వీటన్నిటికీ జవాబు ఉంది ప్రభు దగ్గర. నీ సమస్యకు జవాబు ఉంది ప్రభు దగ్గర. భయపడకు. ఈ సమస్య తీరుద్దో లేదో, ఈ కష్టం పోద్దో లేదో, ఈ కన్నీళ్లు పోతాయో లేవో, ఈ రోగం పోతుందో పోదో, ఈ భర్త మారతాడో మారడో, ఈ పిల్లల భవిష్యత్తు ఎలాగుంటుందో ఏమో, వీళ్ళు ఏమైతారో ఏమో, ఆ భవిష్యత్తు ఏమవుతుందో ఏమో, ఉద్యోగం వస్తుందో రాదో, ఏం జరుగుతుందో ఏమో కదా. వీటన్నిటి విషయాల్లో ఇలా ఈ మధ్యాహ్నం ప్రభునందు ప్రియులారా దేవుని వాక్యం చెప్తున్న మాట, భయపడొద్దు. దేనికి భయపడొద్దు? దేనికి భయపడొద్దు? ఎందుకో తెలుసా? మనం ఆరాధిస్తున్న దేవుడు మన పరిస్థితులను మార్చే దేవుడు. మనం ఆరాధించే దేవుడు మన స్థితిగతులను మార్చే దేవుడు. మన జీవితాలను మారాలాంటి మన జీవితాలను ఆయన మధురముగా చేయగలిగిన వాడు. హల్లెలూయా. అవునా కదా? మారా నీళ్ళే మారాయి అమ్మా. చేదు నీళ్లు ఏమైపోయాయట? మారా చేదు నీళ్లు. ఇశ్రాయేలు ఎక్కడి నుంచి ప్రయాణం చేస్తున్నారు? ఐగుప్తు నుండి కనాను దేశమునకు ప్రయాణం చేస్తున్నారు. ఏలీము దగ్గరికి వచ్చిన తర్వాత, అదొక పేరు, ప్లేస్ అది. ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇశ్రాయేలీయులు అందరూ ఏం చేస్తున్నారంటే మోషే దగ్గరికి వచ్చి, మోషే మాకు త్రాగడానికి నీళ్ళు లేవు అరణ్యంలో, ఈ ఎడారిలో మాకు నీళ్ళు ఎక్కడి నుంచి మేము తెచ్చుకోవాలి? దేవుడు ఉన్నాడన్నావు, ఆయన గొప్పవాడన్నావు, ఆయన సర్వశక్తివంతుడు అన్నావు, ఆయన పూజనీయుడు ఆయన అన్నావు, ఆయన నీ ముందర నడుచునన్నావు. ఇదిగో మరి మాకు తాగడానికి నీళ్ళు లేవు కదా, నీళ్ళు ఎట్లా మాకు అంటే, ఇదిగో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇన్ని లక్షల జనాంగానికి నేను ఎక్కడి నుంచి నీళ్లు తేవాలి? అరణ్యంలో, ఈ ఎడారిలో నేను ఎక్కడి నుంచి నీళ్లు తెచ్చేయాలి? వీళ్ళు నన్ను నీళ్ళు అడుగుతున్నారు, ఎట్లయ్యా అని అడిగితే అక్కడ ఒక నీళ్ళది ప్రభునందు ప్రియులారా, ఆ బావి ఉన్నది, అది చూపెట్టాడు. ఆ నీళ్ళను చూశారు, చేరుకొని దబా దబా దూప మీద ఉన్నారుగా, నీళ్ళు తాగుతున్నారట. నీళ్ళు తాగుతున్నారు. చేరుకొని తాగుతుంటే నోట్లో పోసుకున్నారో లేదో ఎట్లా ఉన్నాయట నీళ్ళు? చాలా చేదుగున్నాయి. నోట్లో పోసారో లేదో, ఆపతి కదా మనకు, చాలా ఆపతులు ఉంటాయి. మెయిన్గా మన కమ్యూనిటీ చాలా ఆపతి. డబ్బంటే, అవసరం అంటే, అమ్మా కొంతమంది అవసరాలకు ఎంత నటిస్తారమ్మా. నిజమే, నీ నటనకు అవార్డు ఇవ్వాలి. ఈ నటన ఎవరికి రాదు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా. అందుకోసమే మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక నీళ్ళను చూపెడితే ఆ నీళ్లను త్రాగడానికి వాళ్ళు చేదుకొని అక్కడ ఉన్నాయి తాగకుండా అని చెప్తే తాగుతున్నారు. నోట్లో పోసుకున్నారో లేదో, ఓ మోషే మమ్మల్ని చంపడానికి కాకపోతే దేనికి నువ్వు ప్లాన్ చేసింది చెప్పు. ఎర్రన్యంలో మమ్మల్ని చావడానికి కదా నువ్వు తీసుకొచ్చింది, లేకపోతే మమ్మల్ని ఏది నీళ్ళు ఎంత చేదున్నాయి, ఈ ఎవరైనా నీళ్ళు తాగుతారా? మా పశువులు ఏం తాగాలి, మా గొర్రె మందలు మేకలు ఏం తాగాలి, మేమేం తాగాలి, ఈ చేదు నీళ్ళు తాగాల? మేము ఐగుప్తులో బానిసలు ఉన్నా ఏం నీళ్ళు తాగాం తెలుసా? మేము మినరల్ వాటర్ తాగాం, ఆర్ఓ వాటర్ తాగాం, ఇంకేముంటాయి నాకు నాకు తెలియదు, రెండే తెలుసు నాకు, ఇంకా మీకు తెలుసేమో. ఆ నీళ్లు తాగాం, అక్కడ కష్టమైనా అక్కడ నీళ్ళే మంచిగుండే అని చెప్తున్నారు. అప్పుడు మరలా మోషే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఈ నీళ్లు చేదుగున్నాయ్యా, తాగలేకపోతున్నారంటే ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆయన ఒక చెట్టు కొమ్మను చూపించి అది నీళ్ళలో వేయమని చెప్పాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. మారా నీళ్లు, చేదైన నీళ్ళు ఏమైపోయాయో తెలుసా? ఆ చెట్టు కొమ్మను నరికి నీళ్ళలో ఎప్పుడు వేశారో, రే ఇప్పుడు చేసుకొని తాగమన్నాడు. హల్లెలూయా. నీళ్లు చేసుకొని తాగుతున్నారు. ఇవి మినరల్ వాటర్ కంటే, ఆర్ఓ వాటర్ కంటే సూపర్ ఆరోగ్యాన్ని ఇచ్చాయి. హల్లెలూయా. మధురముగా మార్చబడ్డాయి. ఏ నీళ్ళు? మారా నీళ్ళే, చేదు నీళ్ళే, త్రాగడానికి తీయగైపోయాయి. ఈరోజు నీ జీవితం ఎందుకు మారదు? నీ పరిస్థితి ఎందుకు మారదు? నీళ్లను మార్చిన దేవుడు నీ పరిస్థితిని మార్చగలడు, నీ అవకాశాలను మార్చగలడు, నీ పరిస్థితులను మార్చగలడు, నీ స్థితిగతులను.
మార్చగలడు. ఈరోజు నీ సమస్య ఏదో, నీ కారణమేదో, నీ బతుకేదో, నీ జీవితం ఏదో, నువ్వేమనుకుంటున్నావో నీ స్థితిని ఆయన తప్పకుండా మార్చగలిగిన దేవుడు. నీ పొజిషన్ తప్పకుండా మార్చగలిగిన వాడు. నీ పరిస్థితి మారుద్ది. ఎందుకో తెలుసా? వాక్యములో ఆయన ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చేదు నీళ్లు మధురంగా మార్చబడ్డాయి. హల్లెలూయా. చేదైన నీళ్ళు ఎలా మారాయట? మధురంగా, నోటికి తీయగా మారాయి, త్రాగగలిగేటిగా మారాయి. నీ బ్రతుకు మారదా? నీ స్థితి మారదా? నీ పొజిషన్ మారదా? నీ కష్టం తీరదా? చాలాసార్లు అనుకుంటావు, నా కష్టం తీరదా? అయ్యగారు ఇన్నేళ్ల కాంచి ప్రార్థనకు వస్తాను, ఇన్ని రోజుల కాంచి ప్రార్థన చేస్తాను, ఇదిగో దేవునికి ఎప్పటికి మొర పెడతానా, ఎప్పటికీ ఏడ్చుడేనయ్యా నేను. ఏంటిదట కొంతమంది అంటారు కదా, ఎప్పటికీ ఏడ్చుడే, మారదా అయ్యా? నీ కొరకే ఈ దినం దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కొరకే దేవుడి దినం నీతో స్పష్టంగా సూటిగా తెలియజేస్తున్న మాట వాగ్దానం ఏంటో తెలుసా? మారా నీళ్ళను ఏం చేశాడు ఆయన? మధురముగా మార్చాడు ఇశ్రాయేలు ప్రజల కొరకు. ఈరోజు ఇదిగో నీ కొరకు ఆయన నీ స్థితిని మార్చబోతున్నాడు, నీ పరిస్థితిని మార్చబోతున్నాడు, నీ పొజిషన్ మార్చబోతున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసమే ఇదిగో ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వెట్టి చాకిరీలో ఉన్నారు. ఎలా ఉన్నారమ్మా? బానిసలుగా ఉన్నారు. ఐగుప్తులందరూ ఇశ్రాయేల్ని ఏం చేశారంటే బానిసలుగా చేసుకుని మట్టి పనిలోను, ఇటుక పనిలోను, జిగట మట్టి పనిలోను అమ్మా ఏం చేశారట? రేయనక పగలనక రాత్రి పగలు ఇశ్రాయేలుకి ఏం చేసేవారంటే పని చెప్పేవారు, డ్యూటీలు వేసేవారు. ఆ టీములుగా, సైన్యాధిపతులుగా, నాయకులుగా ఐగుప్తులు ఉండి వీళ్ళతో పని చేయించేవారు పని చేయించేవారు. అలా బానిసలుగా ఉండి ఒకటి కాదు రెండు కాదు అమ్మా, నాలుగు వందల ఏళ్ళు దేవునికి మొర పెట్టారట. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు మొర పెడితే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ మొర దేవుని సన్నిధికి చేరింది. హల్లెలూయా. అందుకోసమే నేను గత వారం జ్ఞాపకం చేశాను, నీ ప్రార్థన ఎప్పుడు ఏది ఊరికనే పోదు, నీ కన్నీరు ఏది ఊరికనే పోదు. దేవుని సన్నిధిలో నువ్వు పడే కష్టం, నువ్వు కార్చే కన్నీరు, నీ మోకాళ్ళ అనుభవం, నీ ప్రార్థన అమ్మా వింటున్నారా? నీ కష్టం, నీ నిట్టూర్పు, నీ వేదన, నీ దుఃఖం, నీ బాధ, నీ చింత ఏది ఊరికపోదు, ఏది ఊరికపోదు. ఏది అయ్యా ఏడ్చాను నేను, నా ఏడుపు కారణం లేదే చాలామంది అనుకుంటారు. నా ఏడుపుకు ఏం రాలేదు, రిప్లై రాలేదు, జవాబు రాలేదు. ఎంతో కాలంగా ఏడుస్తున్నాను ఒక సమస్య కొరకు, ఎంతో కాలంగా బాధపడుతున్నాను కొన్ని సమస్యల కొరకు, ఎంతో కాలంగా మొరపెడుతున్నాను దేవుని సన్నిధిలో, కానీ నా ప్రార్థనలకు జవాబు రాలేదే అనుకుంటున్నావా? ఈరోజు దేవుని వాక్యం చెప్తున్నాను. వీళ్ళు నాలుగు వందల సంవత్సరాలు మొరపెట్టారు. ఈ మట్టి పనులు, కీలు పనులు, జిగట మట్టి పనులు, ఇటుక పనులు, రాత్రనక పగలనక పనిచేసి అలసిపోయి శరీరమంతా ప్రభునందు ప్రియులారా ఇదిగో నీరసించిపోయి అలసిపోయి నిద్రొస్తున్నా నిద్రపోకుండా పని చేపిస్తున్నప్పుడు నిట్టూర్పులు విడిచారట, కన్నీళ్లు విడిచారట, వాళ్ళు మూలిగారట పనిచేస్తూ ప్రభునందు ప్రియులారా. ఆ మూలుగులను విన్న దేవుడు, హల్లెలూయా, వారి మూలుగులను విన్న దేవుడు నిర్గమకాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో వారి నిట్టూర్పులను వారి మూలుగును నేను ఆకాశము నుండి విని ఇదిగో నేను వారిని విడిపించుటకు ఈ లోకమునకు నేను దిగి వచ్చి ఉన్నానన్నాడు. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, వారి మూలుగును నేను విన్నాను, ఆ, వారి కష్టాన్ని నేను చూశాను, వారి కన్నీళ్ళను నేను విన్నాను, వారి అమ్మ వారి బాధను, వారి దురవస్థను. అందుకోసం హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు నాలుగులో నేను వారి దురవస్థను చూశాను అంటాడు. దురవస్థను చూశాడు. వారు అనుభవించిన బాధలు నాకు తెలుసు, వారు అనుభవించిన కష్టాలు నాకు తెలుసు. మోషేతో చెప్తున్నాడు, నేను నిన్ను ఇదిగో వారి యొద్దకు పంపుతాను, వారి బాధలను నేనేం చేస్తాను చూచి వారిని విడిపించడానికి దిగి వచ్చి ఉన్నాను నేను. చదవండి ఒకసారి ఆ మాట, నిర్గమకాండం మూడు ఎనిమిది, అపోస్తుల కార్యము మూడు నాలుగులో ప్రభునందు ప్రియులారా అక్కడ రాయబడిన మాటలు మనం చదువుకుందాం.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు
ఆ వారిని విడిపించుటకు ఆ
ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు
చూడండి, ఐగుప్తులో నుండి వారిని విడిపించడానికి ఎక్కడికట విశాలమైన స్థలములోనికి, ఆ మంచి దేశమునకు, అనగా కానానీయులకును,
మంచి దేశమునకు అనగా కానానీయులకును, హిత్తీయులకు, అమోరీయులకును, పెరిజ్జీయులకును, హివ్వీయులకును, మోయా యెబూసీయులకును నివాస స్థానమైన పాలు పాలు తేనెలు ప్రవహించు
అమోరీయులకును, ఆ హివ్వీలకును, మెబీసీలకును నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు ఏం చేశాడట ఆయన?
దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను.
నేను దిగి వచ్చాను. హల్లెలూయా. వారిని విడిపించడానికి ప్రభునందు ప్రియులారా.